అందరికీ నమస్కారం. దాశరథీ శతకంలో తర్వాతి పద్యాల్ని చూద్దాం. వారిజపత్రమందిడిన వారి విధంబున వర్తనీయ మందారయ రొంపిలోన తను వంటని కుమ్మర పుర్వురీతి సంసారమునన్మెలంగుచు విచారగుడై పరముందుగాదే సత్కారమెరింగి మానవుడు దాశరథి కరుణాపయోనిధి. ఈ సంసారం అనేటటువంటి ఈ లోకంలో ఏదైతే ఇది ఉందో అదంతా ఎటువంటిది అంటే బురద లాంటిది. అలాగే ఒక నీటి అంటే నీటితో నిండినటువంటి ఒక భవసాగరం అన్నమాట. ఈ జన్మలు పొందుతూ ఉండడం అనేది భవసాగరం అంటారు దాన్ని. అయితే ఇక్కడ కవి రెండు ఉదాహరణలు చెప్తున్నాడు. ఒకటి ఏంటంటే సరస్సులో వికసించినటువంటి ఆ తామర పువ్వు దగ్గర తామర ఆకు కూడా ఉంటుంది కదా. అయితే దాని మీద తామరాకు మీద నీటి బొట్లు పడుతున్నా కూడా ఆ నీటి బొట్టు తామరాకుకి అంటదు. సరస్సులోనే ఉంటుంది నీటిలో ఆ తామరాకు, కానీ దానికి నీరు అంటదు. అది ఒక ఉదాహరణ. రెండవ ఉదాహరణ ఏం చెప్తున్నాడంటే కుమ్మరి పురుగు అనేది మట్టిలోనే ఎప్పుడూ నివసిస్తూ ఉంటుంది, కానీ మట్టిని దొలుస్తూ ఉంటుంది కుమ్మరి పురుగు, కానీ దాని శరీరానికి మట్టి ఎక్కడా అంటుకోదు. ఈ రెండు ఉదాహరణలు ఎందుకు చెప్తున్నాడు కవి అంటే, ఈ సంసారం అనే సాగరంలో ఉన్నటువంటి మానవులు ఇందులో ఉన్నా కూడా తామరాకు ఏ విధంగా నీటిలో ఉంటూ నీటిని ఎలాగైతే అంటించుకోదో, కుమ్మరి పురుగు బురదలో ఉన్నా కూడా బురదను ఏ విధంగా అది అంటించుకోదో, ఆ విధంగా ఈ సంసార సాగరంలో మునిగి తేలుతున్న మానవులు కూడా తమ తమలకు ఆ మనస్సులకి ఏ విధమైనటువంటి కల్మషాలు అంటకుండా ఆత్మవిచారాన్ని కలిగి ఉండి, అంటే ఆత్మ జ్ఞానాన్ని కలిగి ఉండి నిన్ను పూజించడం అనే పని చెయ్యాలి. అలాంటి మంచి పని కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పకుండా మోక్షం లభిస్తుంది. అందుకే ఈ లోకానికి చెందినటువంటి ఏ విషయాలలోనే కూడా ఆసక్తి లేకుండా ఇందులో ఉన్నా లేనట్టుగా ఎవరైతే విరాగి అయి ఉంటారో అలాంటి వాళ్ళకి నీ మీద భక్తి కుదురుతుంది, వాళ్ళకి తప్పకుండా మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. తర్వాత ఎక్కడి తల్లి తండ్రి సుతులెక్కడి వారు కళత్ర బాంధవం బెక్కడ జీవుడెట్టి తను వెత్తుచు పుట్టుచు పోవుచున్నవాడొక్కడే, పాప పుణ్యఫలమొందిన నొక్కడే, కానరాడు వేరొక్కడు వెంటనంటి భవమొల్లనయా కృప చూడవయ్యా, నీ టక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి. ఈ లోకంలో మానవులు పెక్కు జన్మల్ని ఎత్తుతూ ఉంటారు. పూర్వ కర్మ ఫలితంగా మానవులకి జన్మలు వస్తూ ఉంటాయి. ఆ జన్మరాహిత్యం ఉన్నప్పుడే మోక్షం. అయితే ఈ జన్మరాహిత్యం కలగడం చాలా కష్టమైన పని. ఎందుకంటే మానవులుగా పుట్టిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి పాశాలు బంధిస్తూ ఉంటాయి. ఎక్కడి తల్లిదండ్రులు ఉంటారు, అలాగే సుతులు అంటే సంతానం ఉంటుంది, కళత్ర బాంధవం ఎక్కడ అంటే భార్య ఉంటుంది, బంధువులు ఉంటారు. ఇవన్నీ ఉన్నప్పుడు కూడా జీవుడు ఎట్టి తను ఎత్తుచు పుట్టుచు పోవుచున్నవాడొక్కడే. ఈ జీవుడికి ఇన్ని రకాల బంధాలు ఉన్నాయి ఈ లోకంలో. కానీ ఏం జరుగుతుంది? మరణించిన వెంటనే ఈ బంధాలు ఏవి అతనితో వెంటరావు, అవి శాశ్వతం కావు. మరణించినప్పుడు భార్య కానీ భర్త కానీ వెంటరారు, అలాగే బంధువులు ఎవరూ రారు, తల్లి తండ్రి రారు, అలాగే పుత్రులు కూడా రారు, సంపాదించిన ఐశ్వర్యం కూడా రాదు. ఎలాగైతే పుట్టాడో అలాగే మరణిస్తారు. ఆ రకమైనటువంటి జ్ఞానం మానవులకి కలగడం చాలా కష్టం. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పాప పుణ్యఫలం పొందిన ఒక్కడే. ఈ జీవుడు ఎప్పుడైతే మరణిస్తాడో అతని తాలూకు పాప ఫలితం కానీ పుణ్య ఫలితం కానీ తానే అనుభవించవలసి వస్తుంది. పుణ్యాలు చేసుకున్నారా సద్గతి కలుగుతుంది, పాపాలు చేసుకున్నారా హీన జన్మలు పొందుతాడు. ఆ పాప ఫలితం కానీ పుణ్య ఫలితం కానీ ఆ జీవుడే అనుభవించాలి. అంతేగాని తల్లి తండ్రి భార్య పిల్లలు వీళ్ళెవరూ కూడా అతని జీవితం యొక్క ఫలితాలని అనుభవించరు. ఎవరి జీవి ఫలితాలు వాళ్లే అనుభవించాలి, పుణ్య ఫలితం కానీ పాప ఫలితం కానీ. అందు గురించి ఎవ్వరూ తన వెంట రారు మరణించేటప్పుడు. ఆ రకమైనటువంటి జన్మ నాకొద్దయ్యా, ఈ భవం అంటే ఈ జన్మ నాకొద్దు. ఈ రకమైన బంధాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఆ బంధాల్లో చిక్కుకుపోయి పాపాలు చేస్తూ ఉంటాము, మళ్ళీ జన్మనెత్తుతూ ఉంటాం. ఈ రకమైనటువంటి పునరావృత్తి నాకొద్దు. నాకు నీ యొక్క మాయని నా మీద ప్రయోగించకు, ప్రయోగించి నన్ను చిక్కుల్లో పెట్టకు, పెట్టకుండా నీ మాయల్ని ఉపసంహరించి నీ మీద ఎల్లప్పుడూ భక్తి ప్రపత్తులతో ఉంటూ నీ పాదధ్యానాన్ని చేస్తూ నేను మోక్షాన్ని పొందగలిగేటటువంటి కృప నా మీద చూపించు స్వామి అంటూ వేడుకుంటున్నాడు.
తర్వాత పద్యం. దొరసిన కాయముల్ ముదిమి తోచిన జూచి ప్రభుత్వముల్ సిరుల్ మెరపులుగాగజూచి మరి మేదినిలో తమ తోడి వారు ముందరుగుట చూచి చూచి తెగునాయువెరుంగక మోహపాశముల్ తరుగని వారికేమి గతి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యంలో ఆ మానవుల యొక్క ఆశ ఎలా ఉంటుందో చెప్తున్నాడు. లోకంలో ఎంతో మందిని చూస్తూ ఉంటారు. దొరసిన కాయములు అంటే ఈ శరీరం ఏర్పడింది కదా, పుట్టుకతోటే శరీరం ఏర్పడింది. ఆ శరీరానికి ముదిమి తోచిన చూచి ముసలితనం వస్తుంది. ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు అలా కాలం గడుస్తున్న కొద్దీ బాల్యం గడుస్తుంది, యవ్వనం వస్తుంది, ఆ తర్వాత అది పోతుంది, వార్ధక్యం వస్తుంది. అందరినీ చూస్తున్నాం. లోకంలో ఉండే ప్రజలందరికీ కూడా ఈ దశలు తప్పవు. ముసలితనం అనేది రాక తప్పదు, అది తెలుసు. అలాగే ప్రభుత్వములు సిరుల్ మెరపులుగాగ చూచి, అధికారం కానీ ఐశ్వర్యం కానీ ఎలాంటివి అంటే ఒక మెరుపు లాంటివి. ఆకాశంలో మెరుపు మెరిస్తే ఎంతసేపు ఉంటుంది? క్షణకాలం ఉండి మాయమైపోతుంది. ఈ లోకానికి సంబంధించిన ఐశ్వర్యం కానీ అధికారం కానీ అటువంటివే. అందరూ చాలా వరకు ఏమనుకుంటారు, ఇది శాశ్వతం, ఈ ఐశ్వర్యం శాశ్వతం, ఈ అధికారం శాశ్వతం అని భ్రమలో ఉంటారు. కానీ అవి మెరుపు తీగ లాంటివి. ఐశ్వర్యం కానీ అధికారం కానీ మెరుపు తీగ క్షణకాలంలో ఎలా అదృశ్యమైపోతుందో ఇవి కూడా అలాగే అదృశ్యమైపోతాయి. అది గమనించరు. ఇంకా మేదినిలో తమ తోడివారు ముందరుగుట చూచి చూచి, మేదిని అంటే భూమి. ఈ భూమిలో ఇంకా ఎన్నో రకాలైనటువంటి మనుషులందరూ కూడా మరణించడం చూస్తున్నారు. చిన్న పిల్లవాడి దగ్గర నుండి కూడా చూస్తూ ఉంటారు. పెద్దవాడు అవుతున్న కొద్దీ మనుషులు మరణించడం, తల్లి పోవడం చూస్తారు, తండ్రి పోవడం చూస్తారు, బంధువులు ఎవరైనా పోవడం చూస్తారు. ఇంకా ఇది ఒక్కొక్కప్పుడు కడుపును పుట్టిన సంతానం కూడా మరణించడం చూస్తూ ఉంటారు ఆ సమయంలో. అలాంటప్పుడు కూడా ఈ మరణం నాకు కూడా వస్తుంది ఒకప్పుడు అనే ఆలోచన మానవులకి రాదు. అంటే సిరి సంపదలు శాశ్వతం కావని చూస్తున్నారు. అలాగే మరణం అనేది తనకంటే ముందు ఎంతోమందికి వచ్చింది, తనకి కూడా వస్తుంది అని కూడా ఆలోచన రాదు. ఈ కాయం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది, ఈ సుఖాలన్నీ నేను ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటాననే మనసులో అనుకుంటూ ఉంటాడు మానవుడు. అందు గురించి ఇటువంటి ఆ ఆలోచన ఉండకూడదు. తెగును ఆయువు అని ఎరుంగక, ఎప్పుడో ఒకప్పుడు ఈ ఆయువు తరిగిపోతుంది. ఆయువు క్షీణించగానే మరణం సంభవిస్తుంది. ఈ మోహపాశాలు మాత్రం వదిలిపెట్టవు. మరణించే వరకు మోహపాశాలు వదిలిపెట్టవు. నావాడు, నా సంపద, నా సుఖాలు అనే ఆలోచన మానవుల్ని వదిలిపెట్టదు. ఇదంతా కూడా అలాంటి ఆ భావంలో కొట్టుకులాడుతూ ఆ పాప పంకిలంలోని భవసాగరంలోని మునిగి తేలుతూ ఉండేటటువంటి వాళ్ళకి ఏం గతి వస్తుంది స్వామి? నీ మీద భక్తి ఉండదు. ఎంతసేపు ఐశ్వర్యం సంపాదిద్దాము, బంధువులతో కాలం సుఖంగా గడుపుదాము, నా అధికారాన్ని నేను వినియోగించుకుంటూ ఉంటాను, నాకు మరణం ఉండదు, నేను శాశ్వతంగా ఉంటాననే భ్రమలో ఉంటూ ఉండే వాళ్ళకి ఏం గతి వస్తుంది మరణించిన తర్వాత? అది ఎవరు చెప్పగలరు? అందు గురించి నీ మీద భక్తి ఉండాలి, నిన్ను పూజిస్తూ ఉండాలి, దానివల్ల సద్గతి ప్రాప్తిస్తుంది. ఈ విషయాన్ని మానవులు తెలుసుకోవాలి కదా అంటున్నాడు రామదాసు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.